ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి satyavedu నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే, ప్రస్తుత టీడీపీ mla koneti adimulam తనపైన లైంగికంగా గత కొన్నాళ్ళ నుంచి వేధింపులకు గురి చేస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, రోజుకు అనేక ఫోన్లు చేసి ఇబ్బందులు పెడుతున్నాడు అంటూ టీడీపీలో పనిచేసే మహిళా కార్యకర్త ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ప్రస్తుతం బషీర్బాగ్లో ఆమె మీడియా సమావేశం కూడా నిర్వహించారు. అసలు ఏం జరిగింది, ఆదిమూలంకు ఆమెకి మధ్యలో ఏం జరిగింది, ఎందుకు ఆరోపణలు చేస్తుంది అనేది మనకు అందుబాటులో ఉంది. మేడం, ఏం జరిగింది? ఆదిమూలం మీద తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది, ఎందుకు, ఏం జరిగింది, మీకు ఆదిమూలంకు ఎట్లా పరిచయం?
సార్, నేను బాబు గారిని గెలిపించుకోవాలని చెప్పి, బాబు గారు ప్రకటించిన ఎమ్మెల్యే ఆదిమూలం గారిని ప్రకటించుకోవాలని చెప్పి అతనితో పాటు నేను క్యాన్వాస్ తిరగడం జరిగింది. దీని ద్వారా నా నెంబర్ తీసుకుని ఆయన నాకు పదే పదే ఫోన్ చేసేవాడు. చెల్లెమ్మ చెల్లెమ్మ అంటూ ఫోన్ చేసేవాడు. చేసిన తర్వాత వాట్సాప్ పెట్టు వాట్సాప్ పెట్టు అనేవాడు. నేను ఏదో పెద్ద అయినా మనకి వాట్సాప్ పెట్టు అంటున్నాడులే, ఏం లేదులే అనుకునేదాన్ని. ఓ రోజు ఉన్నట్లుండి పలానా రూమ్ నెంబర్కి నువ్వు రావాలి, వెంటనే నేను అర్జెంటుగా మాట్లాడాలని చెప్పి నన్ను పిలిచాడు. ఒక ఎమ్మెల్యే గారు పిలిచినప్పుడు నేను ఆలోచించకుండా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఉన్నట్లుండి నా పైన హఠాత్తుగా అక్కడ ఎవరూ లేదు, ప్రశాంతంగా ఉన్నింది. గన్మెన్స్ కానీ పిఎస్ కానీ ఎవరూ లేదు, ఆయన మాత్రమే రూమ్లో ఉన్నాడు. నేను రావడమే వెంటనే తలుపు తీయడము, టక్కని తలుపు వేయడము, నన్ను లాగి నన్ను అత్యాచారం చేయడం జరిగింది. ఈ విషయాన్ని బయట చెప్తే నిన్ను నీ పిల్లల్ని మీ ఆయన్ని చంపేస్తానని చెప్పి బ్లాక్మెయిల్ చేశాడు. సరే, నేను ఎవరికి చెప్పుకోకుండా వచ్చేసాను. ఇదే బ్లాక్మెయిల్ ద్వారా మళ్ళీ ఒకసారి నన్ను రప్పించుకున్నాడు. వెళ్ళాను. అదే మళ్ళీ నేను అవాయిడ్ చేస్తూ ఉంటేను నాకు పదే పదే కాల్స్ చేసేవాడు. నేను కాల్స్ తీయకుండా పదే పదే అవాయిడ్ చేసేదాన్ని. మళ్ళీ కంటిన్యూగా ఫోన్ చేసేవాడు. ఫోన్ చేసిన తర్వాత మా ఆయన ఎందుకైతే నీకు ఎమ్మెల్యే ఫోన్ చేస్తున్నాడు పదే పదే నా మొబైల్ నుంచి నన్ను టార్చర్ పెట్టి ఎందుకైతే చేస్తున్నాడు అని చెప్పి నన్ను కొట్టడం జరిగింది.
ఎట్లా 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 పరిచయం ఆదిమూలము? ముందు నుంచి మీరు టీడీపీలోనే ఉన్నారా? ఆదిమూలం కూడా టీడీపీలోనే ఉన్నారా? ఆయన ఎక్కడ ఎట్లా పరిచయం ఏర్పడింది?
నా ఆయన ఆల్రెడీ వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యే సార్. నాకు అప్పుడైతే తెలియదు, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. తెలుగుదేశం పార్టీకి వచ్చిన తర్వాత పరిచయం అండి, అంతే అండి.
ఓకే,
అది
ఎన్న ఎన్నాళ్ళు అంటే ఎన్నాళ్ళ నుంచి మీ మీద ఇట్లాంటి లైంగిక వేధింపులు గురి చేస్తున్నటువంటి నేపథ్యం?
యాభై రోజులుగా అండి. అలాగే నేను మా ఆయన ఇద్దరం కలిసి మాట్లాడుకొని దీన్ని ఎలా చేయాలి, ఈ కామాంధుడి దగ్గర నుంచి మనం ఎలా బయటపడాలి. చాలామంది నన్ను మహిళలు కూడా నాకు చెప్పారు, మమ్మల్ని కూడా ఇలానే చేస్తున్నాడు అని చెప్పి. అందరినీ కాపాడాలి, నేను రక్షింపబడాలి అనే ఒక కాన్సెప్ట్తో మా ఆయనతో కలిసి ఇద్దరం డిసైడ్ అయ్యి పెన్ కెమెరా ద్వారా దీన్ని ఎలా అయినా షూట్ చేసి అందరికీ చెప్పి అందరినీ రక్షించాలని చెప్పి నేను ఆ రోజు ఆగస్టు పదో తారీఖు పెన్ కెమెరా ద్వారా రూమ్కి వెళ్ళడం జరిగింది. ఆయన నా మీద చేసిన అత్యాచారాన్ని దాంట్లో నేను రికార్డ్ చే రికార్డ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత నేను మంగళగిరి పార్టీ ఆఫీస్కి పెద్దబాబు గారికి, చిన్నబాబు గారికి ఇద్దరికి పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత నాకు అక్కడ నుంచి ఏంటి రెస్పాన్సిబిలిటీ లేదు. ఈ విషయం ఎమ్మెల్యే గారికి తెలిసిన తర్వాత నా మీద ఇంకా ఎక్కువ బ్లాక్మెయిల్స్ ఎక్కువయ్యాయి. అదే కాకుండా నా ఇంటి దగ్గరికి రోజుకో నలుగురు ఐదు మంది వచ్చి నేను ఎక్కడ వెళ్ళానని చెప్పి వెతికేవాళ్ళు.
కానీ యాభై రోజుల నుంచి మీ మీద అట్లాంటి వేధింపులకు గురి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే పోలీసులు ఏమైనా సంప్రదించారా, లేకపోతే ఎందుకు ఇన్నాళ్ళు గమ్మునుండాల్సి వచ్చింది?
ఒక రూలింగ్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే మనం అతన్ని కించపరిచి మాట్లాడమో లేకపోతే అతని మీద కేసు పెట్టడమో లాంటివి జరిగినప్పుడు ఎటువంటి యాక్షన్స్ ఉండవండి. ఆల్రెడీ నేను లాస్ట్ రూలింగ్ పార్టీలో నాకు చాలా అన్యాయాలు జరిగింది. వాళ్ళ మీద నేను కేసులు పెట్టినప్పటికీ నాకైతే న్యాయం జరగలేదు. అలాగే నాకు న్యాయం జరగదు, బాబు గారితోనే నాకు న్యాయం జరుగుతుందని బాబు గారికి కోరడం జరిగింది. బాబు గారి ద్వారానే నాకు న్యాయం జరగాలని కూడా ఈరోజు నేను ఇక్కడ మీడియాకి రావడం జరిగింది. అయ్యా బాబు గారు, నేను మన పార్టీనో లేకపోతే మిమ్మల్ని కించపరచాలని చెప్పి నేను ఈరోజు మీడియా ఎక్కలేదండి. ఇలాంటి నీచమైన క్రీ కీడ పురుగులు ఉన్న రోజులు మన పార్టీ నాశనం అయిపోతుంది. ఇలాంటి వాళ్ళని పార్టీలో వెంటనే సస్పెండ్ చేసి మన పార్టీకి న్యాయం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు కొన్ని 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 సందర్భాల్లో మత్తుమంది ఇచ్చిన పైన అత్యాచారం చేశారనేది కూడా కొన్నిసార్లు చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. కానీ వీడియోలో స్పష్టంగా అట్లాంటిది ఏం లేనట్టుగా కూడా కనిపిస్తున్నటువంటి ఉంది.
లేదండి, నాకైతే ఎటువంటి మత్తుమందు ఇవ్వలేదండి.
ఓకే
నాకంటే ఒక జన్ దగ్గర ఒక అమ్మాయి వెళ్ళి సరెండర్ అయినప్పుడు ఆ బలాత్కారంలో అమ్మాయిది ఎటువంటి ఇది ఉండదండి. ఎందుకంటే లొంగిపోతుంది. అక్కడ అత అతనికి ఉన్న శక్తి వల్ల అమ్మాయి లొంగుతుందండి ఖచ్చితంగా.
ఓకే సో ఏంటి ఫైనల్ ఏం కోరుకుంటున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
అదండి. అయ్యా బాబుగారు, నేనే కాదు, ఇటువంటి మహిళలు చాలామంది సత్యవేడులో బలైపోతున్నారు. అతనికి రోజుకో అమ్మాయి కావాలంటాడు. నాతోనే చాలాసార్లు కూడా ఎవరైనా తెల్లగా ఉంటే అమ్మాయిల్ని పిలుచుకురా తీసుకురా అని చెప్పి కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి ఎమ్మెల్యే ఉన్న రోజులు మన పార్టీకి, టీడీపీ పార్టీకి చెడ్డ పేరు వస్తూనే ఉంటుంది. ఇతని మీద వెంటనే మీరు సస్పెండ్ చేసి ఇతన్ని మాకు న్యాయం చేయాలని, మమ్మల్ని రక్షించాలని కోరుకుంటున్నాము. ఇది జరగలేదంటే మేమందరం ఆత్మహత్య చేసుకుని చనిపోతామని చెప్తున్నాం.
అంటే ఎట్లా మీకు అంటే రోజు కాల్ చేసేవారా, లేకపోతే ఎన్నిసార్లు కాల్ చేసేవారు, ఏ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు? అట్లా ఏమైనా ఉందా, సాక్ష్యం ఉందా కాల్ చేసినట్టు?
వాట్సాప్ కాల్లో నా వితౌట్ వీడియోస్ చూపించమని చెప్పి కాల్ చేసేవాడండి.
ఓకే
ఆ విధంగా రోజుకి వన్ టైం చేసేవాడు. నేను కట్ చేస్తే మళ్ళీ చేసేవాడు, మళ్ళీ మళ్ళీ పదే పదే నేను ఎత్తేదాకా, నేను అతనికి చూపించేదాకా నాకు కాల్ చేసేవాడండి.
ఓకే
ఆ విధంగా నన్ను టార్చర్ చేసేవాడండి.
కానీ ఏ- ఎట్లా ఎట్లా మీరు అంటే పోలీసులను ఆశ్రయించలేదు, ఎవరిని ఆశ్రయించకుండా మీరు ఎట్లా ల- లొంగిపోవాల్సిన అవసరం, ఆ, లొంగిపోయినటువంటి సందర్భం ఉంది?
ఇప్పుడు ఎవరీ లేని ప్రదే ప్రదేశంలో ఒక లేడీగా నేను బలహీత బలహీనతగా కోల్పోయాను, నా బలాన్ని కోల్పోయాను. నేను అక్కడ ఏం చేయలేని పరిస్థితుల్లో నేను లొంగిపోవాల్సింది వచ్చిందండి.
ఇది మీ భర్తకు అంటే కుటుంబం తెలిసి చెప్పారా, లేదంటే కు- ఉమ్, కుటుంబంకి కుటుంబం ఏ విధంగా?
కుటుంబం అయితే నన్ను అవాయిడ్ చేసే ఉందండి. నాకు న్యాయం జరగాలి, న్యాయం కోసమే వచ్చాను. దీంట్లో నా భర్త తప్ప ఇంకందరూ నన్ను అవాయిడ్ చేసేస్తారు, నన్ను రక్షిస్తారని చెప్పి నేను మీడియాకి వచ్చానండి.
సో ఇది మొత్తం మీద సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యేగా, అంటే సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ ఎమ్మెల్యే గతంలో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చి ఆయన గెలుపొందారు. ఆ, అంటే అనేక సందర్భాల్లో గత యాభై రోజుల నుంచి ఆ, లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. వెంటనే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వెంటనే తక్- ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఆ, వారి వల్ల మ్, మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం ఉంది. స్పష్టంగా ఆ, ఆయనని అరెస్టు చేయాలి, ఆయనకు తగిన చర్యలు చేపట్టాలి, ఆడపిల్లగా నాకు న్యాయం జరగాలంటే ఆమె అయితే డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వీడియో జర్నలిస్ట్ గౌస్తో వెంకట్, బిగ్ టీవీ, హైదరాబాద్.